Praise the Lord. ప్రియా దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మరి మేలుకున్న వెంటనే మనము దేవాతి దేవునితో మాట్లాడాలి, మనము ప్రార్థించాలి. మొట్టమొదటిగా మనం మాట్లాడే వ్యక్తి మన దేవుడై ఉండాలి. అప్పుడే నీవు నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలంలో ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. ఆయన యోగ్యత లేని మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని రాత్రంతా నీ కృపలో భద్రపరిచావు. ఈ ఉదయం చూడాలనుకున్న వారు ఎంతోమంది చూడలేకపోయారు ప్రభా. నన్ను మమ్మల్ని ప్రేమించి నీ కృప చూపించి నా తండ్రి నాయన ఈ ఉదయకాల సమయంలో నాయన మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాల సమయంలో ప్రయాణం చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. వారి ప్రయాణాల్లో మీరు తోడు నీడగా ఉండండి. ఉద్యోగాలను ప్రభా నైనా వాహనాల్లో వెళుతున్న, బైక్ మీద నైనా కారుల్లో, విమానాల్లో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి ప్రయాణాల్లో మీరు తోడు నీడగా ఉండండి నా తండ్రి. అలాగే ప్రభా ఎమర్జెన్సీలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. డాక్టర్లు మీరు ఉండండి, మంచి వైద్యాన్ని మీరు అందించండి నాయన. మీ స్తోత్రాలు వందనాలు. సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. నాయన ప్రభా హాస్పిటల్లో అడ్మిట్ అయిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి నాయన. అనేకమైన వ్యాధులతో బాధపడుచున్నారు ప్రభా, ఎన్నో బలహీనతలతో శోధించబడుచున్న బిడ్డలను మీ గాయపడిన హస్తమేసి ముట్టండి నా తండ్రి. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు నా తండ్రి. అయా నీకు సమస్తమును సాధ్యమే, విశ్వాసం ఉంచమంటున్నావు ప్రభా నాయన. అయా ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని అడుగుచున్నాను. చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనతో శోధించబడుచున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని మీ గాయపడిన హస్తమేసి ముట్టి స్వస్థపరచండి. అలాగే కిడ్నీ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లమ్స్ నాయన, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి స్వస్థత దయచేయండి నాయన. నీ నామంలో స్వస్థత దయచేయమని అడుగుచున్నాం ప్రభా. నాయన సహాయం చేయండి, కృప చూపించండి నా తండ్రి నాయన. అలాగే ప్రభా నాయన, ప్రభా దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క సంఘాన్ని మీరు దర్శించండి నాయన. అయా సువార్తకి ఎటువంటి ఆటంకము లేకుండా నా తండ్రి, శోధకుణ్ణి శోధించకున్నట్లు నాయన అయా మీకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. అయా మీ స్తోత్రాలు వందనాలు నా తండ్రి నాయన. దేశాన్ని, దేశ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు నా తండ్రి.
నాయన. అలాగే నా ప్రభా రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. పాడి పంటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయా నీకు స్తోత్రాలు, వందనాలు. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చదువుల్లో మీరు తోడై ఉండండి. కాలేజీకి వెళ్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి. వారి ప్రయాణాలు మీరు తోడు నీడగా ఉండండి. లోకమనే పాపమనే ఊబిలో పడకుండానట్లు నాయన సహాయం చేయండి. ఎవరి బిడ్డలను మీరు దర్శించండి నాయన. మీ స్తోత్రములు నాయన. అలాగే ప్రభా ఏ వివాహం కాని వారు ఎంతోమంది బిడ్డలు ఉన్నారు నా తండ్రి, వారికి వివాహాలు జరిపించమని అడుగుచున్నాను ప్రభా. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. మంచి సులువైన కానుపును మీరు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి దేవా. మీ స్తోత్రాలు. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మది దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి నాయన. ఉదయకాల సమయంలో ప్రభు భార్యాభర్తల మధ్య సమాధానమును దయచేయండి నా తండ్రి. ఎవరైతే శాంతి సమాధానము లేక ప్రభు దూరముగా ఉంటున్నారో నాయన, ఎడబాటుతో ఉంటున్నారో అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి కుటుంబాన్ని మీరు కట్టమని అడుగుచున్నాను. క్రీస్తు అనే బండలో ప్రభు వారి కుటుంబాన్ని కట్టమని అడుగుచున్నాను నాయన. ప్రతి ఒక్క స్త్రీ తన కుటుంబం కొరకు పట్టుదల కలిగి ఎస్తేరులాంటి జీవితం, ప్రార్థనా జీవితములు దయచేయమని అడుగుచున్నాను నాయన. అన్నాలాంటి ప్రార్థన మాకు నేర్పించండి అయ్యా. నీ స్తోత్రం. ప్రతి ఒక్క స్త్రీ తన కుటుంబం కొరకు ప్రార్థించటానికి నీ కృప చూపించమని అడుగుచున్నాను. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క కుటుంబంలో నీ వెలుగులో నింపమని అడుగుచున్నాను అయ్యా. మా చేతి పనులు సమస్త భారాన్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. సహాయం చేసి కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.